హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. జనరల్గా చపాతీ అనగానే మనకి గుర్తొచ్చే gravy curries potato gravy, లేకపోతే పనీర్ gravy, మష్రూమ్స్ gravy ఇలాంటివే. ఇవేమి కాకుండా అన్నంలోకైనా చపాతీలోకైనా అద్దిరిపోయే anapakaya gravy కర్రీని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ ఆనపకాయని కొన్ని ప్లేసెస్లో సొరకాయని కూడా అంటారు. నేను ఏ gravy కర్రీ వండినా మ్యాక్సిమం ప్రెషర్ కుక్కర్లోనే వండుతూ ఉంటాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం పసుపు అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత ఇందులో మనం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న anapakaya ముక్కలు కూడా వేసుకోవాలి. లేతగా ఉన్న anapakaya అయితేనే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచి ఈ anapakaya ముక్కల్ని ఒక 5 to 10 minutes పాటు మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఆనపకాయలోంచి వాటర్ అంతా త్వరగా బయటకు వచ్చేస్తుంది. అదే లో ఫ్లేమ్లో కనుక పెట్టి చేస్తే ఆనపకాయలోంచి వాటర్ రావడానికి మగ్గడానికి చాలా టైం పడుతుంది. anapakaya మగ్గేలోపు మనమైతే ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని కొద్దిగా జీడిపప్పు అలాగే గసగసాలు కూడా వేసుకోవాలి. వీటిని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత తీసుకుని వాటర్ ఇంకిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే వస్తుందండి. ఇంకొక 10 మినిట్స్ పాటు నేను ఇలాగే హై ఫ్లేమ్లో ఉంచి మగ్గించుకుంటాను. ఈ anapakaya gravy మరింత రుచిగా ఉండడం కోసం నేను జీడిపప్పు మసాలాతో పాటుగా నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను. నేను ముందు రోజు నైటే పచ్చిశనగపప్పు వాటర్లో వేసి నానబెట్టానండి. మార్నింగ్ ఒకసారి వాష్ చేసుకుని కర్రీలో యాడ్ చేస్తున్నాను. ఆనపకాయలోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆల్మోస్ట్ మగ్గిపోయింది అనుకున్న టైంలో మనం ఈ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే anapakaya పూర్తిగా మగ్గిపోయిందండి. ఈ స్టేజ్లో ఇంకా మనం కారం అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా జీడిపప్పు అలాగే గసగసాల మసాలా, అది కూడా యాడ్ చేసుకోవాలి. anapakaya పూర్తిగా మగ్గిపోయిన తర్వాత కారం వేసే ముందు కూడా ఈ మసాలా మనం ఈ కర్రీకి యాడ్ చేసుకోవచ్చు. మనం వేసిన కారం అలాగే మసాలాలు ఆనపకాయకి బాగా పట్టే వరకు ఒక 1 మినిట్ పాటు కలుపుకొని కూర మగ్గడానికి సరిపడా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. anapakaya త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ విజిల్ వచ్చేసి స్టీమ్ చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఈ anapakaya కర్రీని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేయడానికి రెడీ అయిపోయినట్టే. అన్నంలోకైనా చపాతీకైనా ఈ కర్రీ అయితే చాలా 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 రుచిగా ఉంటుంది.
వెజిటేబుల్స్ అస్సలే ఇష్టపడని మేము ఈ కర్రీ చేసినప్పుడు మాత్రం చాలా ఇష్టంగా తింటాము. ఈ gravy ని కొద్దిగా పల్చగానే ఉండనివ్వండి, చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇంత అద్భుతమైన ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Meet you in the next video. Bye bye.